2014 ముందు విజయవాడ కార్పొరేషన్ ఉన్నా సరే కరెంటు కోతలు విపరీతంగా ఎక్కువగా ఉండేది. ఎక్కడైతే లోడ్ ఎక్కువైతే వస్తుందో అక్కడ అదనంగా ట్రాన్స్ఫార్మర్లను కూడా ఏర్పాటు చేసి 33 kV substation రావడం వల్ల నాణ్యమైన విద్యుత్ రావడంతో పాటు కరెంటు కోతలు అనేవి లేకుండా ఉంది. ఫస్ట్ పాయింట్. ఒకవేళ కరెంటు కోత అయినా సరే వెంటనే ఆల్టర్నేటివ్ కరెంటుగా ఒక 5 నిమిషాల లోపు రావడం కానీ చేయడానికి ఎంతో ఉపయోగపడుతుంది. మరి ఇంతకుముందు ఏ నాయకులు కూడా ఇది తీసుకురాలేదు. కానీ మరి సమస్యను గుర్తెరిగి ఇక్కడ ప్రాంతవాసులు అక్కడ కష్టాలు తీర్చడానికి గద్దె రామ్మోహన్ గారు విశేష కృషి చేశారనడానికి ఇదొక తార్కాణం. లంకలో ఉన్న ఈ 3 వార దగ్గర నుంచి వార మన బస్ స్టాండ్ వరకు ఉన్న సుమారు 3 డివిజన్లో కలిపి లబ్ధి చేకూరుతుంది అనుకున్నాను. సుమారుగా నాకు తెలిసినందుకు ఆ రోజు అనుకోవటమైనా 4 కోట్ల రూపాయలు అన్నారండి. ప్రజలకు డబ్బులు ఇచ్చేయడం సంక్షేమ అభివృద్ధి అనుకున్న వాళ్ళకి నేను అభివృద్ధికి అన్నదానికి ఒక స్ట్రక్చర్ అంటూ ఉందిగా ఇక్కడ.
ఈ సబ్ స్టేషన్ గతంలో లేనప్పుడు కొండ ప్రాంతాల్లో కరెంటు కోత ఎక్కువగా ఉండేది, చాలా ఇబ్బంది పడేవాళ్ళు ప్రజలు. సుమారు 7 కోట్లతో ఈ నిర్మాణం జరిగింది. ఇక్కడ నుంచి నిమ్మతోట, కళానికేతన్ ఫీడర్, అలాగే శివగిరి, జమ్మిచెట్టు సెంటర్ ఇలాంటి ప్రాంతాలకి కరెంట్ అనేది సప్లై జరుగుతుందండి. 2014 నుంచి 19 మధ్య కాలంలో జరిగిందండి. అప్పుడు ఈ నిర్మాణం చేయటం కానివ్వండి అన్ని ఫాస్ట్ గా చేశారు మా డివిజన్ లో. మేము ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు చెప్తాం మా డివిజన్ తరఫున. అవన్నీ ఫేక్ మాటలండి, చేసిన అభివృద్ధి కళ్ళ ముందే కనపడుతుంది. సబ్ స్టేషన్ కోసం చూస్తున్నారు మీరు. ఇటువంటి అభివృద్ధి చూసి కూడా మీరు అలా ఎలా మాట్లాడగలుగుతారండి?
డివిజన్ బ్యాంక్ కాలనీలో మనకు కనపడుతున్న సబ్ స్టేషన్ లేని టైంలో ఫీజులు కొట్టేస్తే లైన్ మెన్ తెచ్చుకుని చేసుకుని అయ్యేసరికి మనకి 2 గంటలు 3 గంటలు అయిపోయేది, నిద్ర తేలిపోయేది. ఆ రోజు నిద్ర ఉండేది కాదు. కనీసం 5-6 ఏళ్ళు పడ్డాం బాధలో. దీన్ని గద్దె రామ్మోహన్ గారు 2018 చివరిలో స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి మాకు కరెంట్ అనేది పోవటం అనేది ఇంతవరకు చూడలేదు. ఇది దరిదాపు 8వ డివిజన్ మొత్తానికి కవర్ చేస్తుంది. ఇది కొత్త టెక్నాలజీతో తయారైంది. సబ్ స్టేషన్ మామూలుగా మనకు ఎకరంలోనో 2 ఎకరాల్లో ఉండేది. ఇక్కడ 350 గజాల్లో స్థలంలో సబ్ స్టేషన్ 3 అంతస్తుల్లో నిర్మించారు. శంకుస్థాపన చేయకముందు ప్రపోజల్ వచ్చిన టైంలో చుట్టుపక్కల వాళ్ళు అబ్జెక్షన్ పెట్టిన మాట వాస్తవం. గద్దె రామ్మోహన్ గారు ఇనిషియేటివ్ తీసుకుని వాళ్ళందరికీ టెక్నాలజీ గురించి చెప్పి దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదు, ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇక్కడ తీయించేసే బాధ్యత కూడా నాదని ఆయన అంత గ్యారంటీగా చెప్పి అందరితో ఒప్పించి ఆయన మాకు చాలా హెల్ప్ చేశారు మా కాలనీలకి.
ఇవే కాకుండా గద్దె రామ్మోహన్ గారి కృషితో తెలుగుదేశం ప్రభుత్వంలో Maruti cooperative colony, electricity colony, industrial ఎస్టేట్లో విద్యుత్ సబ్స్టేషన్స్ నిర్మాణం చేసి ప్రజలకు నాణ్యమైన విద్యుత్తు అందిస్తున్నాము. విజయవాడ తూర్పు నియోజకవర్గంలో 2014 నుంచి 2019 వరకు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారు 2357 కోట్లతో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు. అభివృద్ధిని కొనసాగిద్దాం, మన గద్దె రామ్మోహన్ గారినే గెలిపించుకుందాం, సైకిల్ గుర్తుకే ఓటేద్దాం.